ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకి నెల నెలకి 2500 ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. వచ్చినాయమ్మా?
ఏ రాలే రాలే రాలే.
రాలే రాలే. ఎట్లుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత? మంచిగా అనుకూలంగా పనిచేస్తుందా మీకు అనుకున్నాక?
ఏం పని చేస్తారు?
ఏం తక్కువ చేసిండు మీకు? మంచి ఫ్రీ బస్సు పెట్టిండు కదా.
అది నౌకరోళ్ళకు పెట్టిండు. నౌకరోళ్ళకు మీ చేతగాళ్ళ ఊక పోతావా? నౌకరోళ్ళకు లాభం.
మీ గురించి ఆలోచించి పెట్టిండు కదా రేవంత్ రెడ్డి.
మా గురించి ఆలోచించి పెట్టలే. మేము నౌకరోళ్ళు రోజు అంగట్లో పోయి గొంగడి తెస్తామా?
అంతేనా?
మరి మేము అంగట్లకి ఎందుకు పోతాం?
మీకు ఒక్కొక్క మహిళలకి కోటీశ్వరాలను చేసుకుంటా చేస్తా అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
పైసలు ఇస్తే అయిపోవు, పైసలు ఇవ్వలేదు ఇవ్వలేదా?
ఏం పైసలు?
ఆడలకు 2500.
2500. 2500. బస్సు.
బస్సులకు ఎవరు పోతాను మేము? బస్సులకు మాకు ఎప్పటికి పనులేనే.
మేము కట్టం చేసుకునేటోళ్ళమేనా? మేము ఊరికే బస్కి ఎందుకు పోతాం?
రైతు బంధు ఇస్తలేడా? రైతు బంధు
రైతు బంధు 2 వారాలకు ఒకసారి పడ్డాయి.
రైతు బంధువు మాకు 4 ఎకరాలన్నర పైసే వాళ్ళు
ఈ వారం 2 సార్లు పడ్డది, ఇప్పుడే పడ్డాయి.
పడలేదు.
ఇవ్వరు పైసే వాళ్ళే 4 ఎకరాలన్నర.
ఓకే.
సగం సగం.
మీకు ఇందిరమ్మ పథకం ఇల్లులు ఇస్తా ఇస్తా చెప్తుండా?
ఎవరికి రాలే, మాకు ఒక్క రూపాయి రాలే.
ఇందిరమ్మ పథకం ఇల్లులు.
ఇల్లు కూడా రాలే.
ఇల్లు వచ్చినాయనే రాలే.
గ్యాస్ కూడా 500కి ఇస్తలేడు.
లేదు, 1000 1050, 1080 అయినాయి ఇప్పుడు ఇంకా 1080.
1000 1080. ఆహా. ఓకే. రైతు బంధు రావట్లేదు. రుణమాఫీ అయిందా? రుణమాఫీ
రుణమాఫీ కాలే, ఏం కాలే మాకు.
కాలే, ఏం కాలే. ఓకే. 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి అయిందా?
కొందరికి అయింది, కొందరికి కాలే.
ఎట్లా మళ్ళీ ఇప్పుడు ఇంకొకసారి గెలిపిర్రు నన్ను అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. గెలిపడానికి రెడీగా ఉన్నారా జనాలు?
ఇంకే జరుగుతారు, ఇంకేం చేస్తారు?
అంతే
ఏదో అలా అయింది పో.
అంతేనా? అంటే వేసేటట్టు లేరా జనాలు?
ఏం లేదు, నేను పేద, నేను కట్టం చేసుకొని బతుకుతాను. నా పేమెంట్ అయితే పాలేరు బతుకుతాను. ఇంకా 2500 మాకు ఎత్తే ఏంది? ఎత్తనే లేడా, రూపాయి ఎత్తలేడు.
అంతేనా? అంటే రావట్లే మీకు.
మాకు కేసులు లేదు.
మీ ఎమ్మెల్యే లీడర్ వచ్చి కనీసం ఇందిరమ్మ పథకం ఇల్లులు మేము ఇస్తాం మీకు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు ఎవరన్నా?
ఉన్నిళ్ళనే రాసుకపోయిండు, ఇంకేడ కడతాం అంటాడు వచ్చి.
ఇంకేడ కడతా ఉంటుండా?
నేను కష్టం చేసి బతుకుతాను, నా పేడితే పాలేరు ఉన్నాడు, చేసుకునేది ఉన్నాడు లేకపోతే అన్నట్టు. మా తోళ్ళకి ఎత్తేంది కరెక్ట్ పట్టి.
ఎట్లుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులకు అనుకూలంగా పనిచేస్తుందానే?
పోయినసారి అనుకూలంగా ఉండే, ఈసారి అనుకూలంగానే లేదు.
అంటే పోయినసారి అంటే ఏ గవర్నమెంట్?
టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడే అనుకూలంగా ఉండే, ఇప్పుడు అనుకూలంగా లేదు.
ఎందుకే ఇక్కడ మీ మంతిన్లో శ్రీధర్ బాబు బాగానే పనిచేస్తుండు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు కదా,
పని చేస్తాడంటే ఏ పని చేస్తాడు, ఏది కనబడ్డది మరి అట్లా.
అంతేనా?
ఈ రైతు బంధు పడతలేవు, ఈ రుణాలు మాఫీ కాలే.
అంటే 2 లక్షల రుణం మాఫీ కాలేదు.
కాలే, మొత్తం కాలే.
ఓకే. ఇప్పుడు జనాలు ఏమనుకుంటా ఉన్నారే మామూలుగా ఊర్లో మాట్లాడుకుంటారు కదా,
ఏమనుకుంటారంటే మనిషికి ఒక రకం ఉంటారు జనం, అందరూ ఒక రకంగా ఉండరు కదా.
ఓకే.
అట్లా మాపి అయినోడు సంతోషపడతాడు, మాపి కానోడు బాధపడతాడు అంతే.
మరి ఎట్లా మీ పోయిన గవర్నమెంట్లో పుట్టమధు ఏమన్నా పనులు చేసిండా?
మాకు అన్నీ అయితే పైసలు అయితే పడ్డాయి, రైతు బంధు పడ్డాయి, ప్రతి ఒక్కటి వచ్చింది కేసీఆర్ గవర్నమెంట్లో.
కేసీఆర్ గవర్నమెంట్లో. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్లో 2 లక్షలు రుణమాఫీ అని చెప్పిండు, మహిళలకు 2500 అని చెప్పిండు.
2 లక్షలు కాలే, 1,00,000 రూపాయల కాడికి మాపైనాయి. 1,00,000 రూపాయలు దాటితే మాపి కాలే.
బస్సు పథకం పెట్టిండు కదనే,
బస్సు పథకం నడుస్తుంది.
ఎట్లా మంచిగా ఉందా?
మంచిగా ఉన్నదంటే మేము ఎందుకు పోతాం? 6 నెలలకు ఒకసారి కూడా పోము మేము బయటికి. రైతులు ఎందుకు పోతాం? ఎవరు మళ్ళీ అదే జాబ్ చేసుకునే వాళ్ళే పోతారు. మాకేం పని పోవడానికి? అట్లా మాకు దాంతో పని ఉండదు కదా. బస్సుకి ఎందుకు పోతాం మేము? మా పనే తీరదా, మేము బస్సుకి ఎందుకు పోతాం? మళ్ళీ అదే జాబ్ ఉన్న వాళ్ళే పోతారు, వస్తారు.
సో మొత్తానికి కాంగ్రెస్ పరిపాలన బాగాలేదు.
ఈసారి అయితే బాగోలేదు.
ఎట్లుంది నీకు? 4000 గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2000 ఉన్న వాళ్ళకి 4000 ఇస్తామని చెప్పారు కదా, వస్తున్నాయా పెన్షన్?
అసలు 2000 వస్తాయి.
మరి ఇస్తున్నామని చెప్తా ఉన్నారు.
ఎప్పుడు ఇక్కడ 2000, అది 2000.
అవే 2000. ఎట్లుంది మంది చేస్తున్నారా పరిపాలన గవర్నమెంట్?
ఏం కాదు పరిపాలన, ఏం పరిపాలన? వాడు ఓ బస్సు పిరి పెట్టిండు, అట్ట కొంత తీసుకుంటాడు, ఇతర మాటలు చెప్పి అన్నాడు, అంతే. ఏం చేస్తాడు సార్?
రేవంత్ రెడ్డి సారు.
అది
రైతు బంధు, ఇందిరమ్మ ఇల్లు రావట్లే? ఇందిరమ్మ ఇల్లు
ఇందిరమ్మ ఇల్లు అనేది మా ఊళ్ళో రాష్ట్రపూర్లో లేదు. ఇస్తా అన్నారు,
మరి మొత్తం అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి 3000 చొప్పున ఇల్లులు ఇస్తున్నాము అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు.
అట్లా మాట్లాడారు కానీ ఇవరకైతే ఇచ్చింది లేదు.
ఓకే. ఎట్లుంది పరిస్థితి మొత్తానికి గవర్నమెంట్ మీకు అనుకూల 6 గ్యారంటీల విషయంలో ఏ విధంగా ఉంది?
గవర్నమెంట్ ఇవరకైతే మాకు అన్న కాడికైతే చేసింది లేదు, చేయలేదు. చేస్తామని అంటూనే ఉన్నారు కానీ చేసుడు లేదు.
అంటే చెప్పుకుంటా పోతా ఉన్నారు.
చెప్పుకుంటూ పోతూనే ఉన్నారు కానీ ఇచ్చింది లేదు.
ఎట్లా ఇప్పుడు స్థానిక ఎలక్షన్ వస్తూ ఉన్నది కదా, సర్పంచ్ ఎలక్షన్లు ఇవన్నీ వస్తూ ఉండబోతుంది కదా, అంటే
ఏది ఇప్పుడు సంవత్సరం ఇంకేమైతే ఇంకేమైతే సంవత్సరం అయితే ఇంకేమైతే ఇక్కడ ఇంకెప్పుడే సర్పంచ్ నడితే నిన్న పరిస్థితి పూర్తి చేద్దాం. ఈ ఆఫీసు లేదు, ఈ రోడ్డు లేదు, ఏం పడింది రోడ్డు కాకినాడ ఇక్కడ ఏ
అంతేనా?
అది ముగ్గురు సర్పంచ్ ముగ్గురు వేరే, అది అట్లే ఉన్నది, ఒకసారి లేదు.
గంగ గోదావరి వేస్ట్ కదా అంతా. ఇక 10 సంవత్సరాలు దాటిపోయింది. ఇగో ఆఫీస్ చేయవాడికి మైల్ ప్లేస్ రోడ్డు లేదా, ఇటు బ్రిడ్జి లేదు, రోడ్డు ఏం రోడ్డు కాకినాడ ఇది
అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పట్టించుకుంటలేరా ఎట్లా?
ఇక్కడ లేదు, అక్కడ లేదు, ఎవ్వరు లేదు, వీళ్ళు వీళ్ళు లేరు, వాళ్ళు లేరు, ఎవ్వరు లేరు, రోడ్ అదేం లేదు, పింఛన్ లేదు,
మీ శ్రీధర్ బాబు పట్టించుకుంటలేడు.
జవాబు తినడానికి మంచిగా అంటారు.
గించిన లేదు, జనం పరిస్థితి ఏం పింఛన్ లేదు. పుత్తత్వం
ఏమో అంతా కాంగ్రెస్ గవర్నమెంట్ బాగానే ఉంది పరిపాలన అన్నట్టుగా మాట్లాడతా.
మాకు వీళ్ళకి ఇవ్వలేం లేదు, కానీ పని చేసేది ఏం లేదు, పని అయితే ఏం లేదు. ఇందిరమ్మ ఇల్లు లేదు, ఓ కథ లేదు, ఏం పనే అట్టే వస్తారు మరి.
ఓకే. ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ జనాలు మంచి పరిపాలన అందిస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు, మీరేమో ఏం రాలేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు.
మరి ఏదే ఇప్పుడు పని ఏదే ఇప్పుడు? ఏ పని ఏది ఇప్పుడు?
వాళ్ళు ఆవిడే కనిపిస్తుంది.
పని లేదుగా, చేస్తానా చేస్తానా పని అయితే ఏం లేదు ఇప్పటి వరకు. 15 సంవత్సరాలు దాటిపోయింది, ఇప్పుడు ఏం చేస్తావు పని ఇప్పటి వరకు కూడా?
అంతేనా కదా?
తులం బంగారంలు ఇవన్నీ ఏమీ లేదు.
ఏది లేదు, అది లేదు, ఇది లేదు, ఏది లేదు,
బంగారం ఇంకా ఏది లేదు అంతే.
ఏది లేదు.
ఇక మా దగ్గర మేము వెళ్ళాలి.
ఇప్పుడు జనాలు ఎట్లా మరి? ఇప్పుడు స్థానిక ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్ ఇవన్నీ ఉండబోతుంది కదా, మరి ఎట్లా ఏమనుకుంటారు జనాలు?
ఏ
మళ్ళీ ఏ పార్టీకి వేయబోతున్నారు?
ఇప్పుడు ఏం చేస్తాడే? చేసే పరిస్థితి ఏది? ఏం చేస్తాడు?
ఇక మనం ఎవరికి ఏం భగవంతుడు.
బాగుంటుందా?
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే అట్లా అయిపోయింది అంటావు ఇక,
అవునా కదా? నీ తెలియదా? నీ తెలియదా?
అంతేనా? ఓకే.
అంత పాడైంది.
ఎందుకు అంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే ఏమని చెప్తావు?
ఎవరు వీళ్ళు కాదు, ఎవరు వచ్చి మాట్లాడతాం మేము, ఎవరు వచ్చి మాట్లాడతాం? మంత్రి రాని తాత మంత్రి మాట్లాడతాం.
కాదు, ఇప్పుడు మీ శ్రీధర్ బాబు ఏమేం పనులు చేస్తా అని చెప్పిండు ఎలక్షన్ అప్పుడు?
రోడే లేదా పద్ధతి మనం మాట్లాడకపోతే ఇక్కడ లేదు. ఏ పని చేస్తాడు ఇప్పుడు?
ఇప్పుడు కాదే చెప్పు, అంటే
అదే
అంతకు
ఎలక్షన్ ముందు,
చెప్పిండు
ముందా?
అంతకుముందు ఏమని చెప్పిండు ఓట్లు అడగనీకి వచ్చినప్పుడు?
అంత మానేసిండు, అంత స్టార్టింగ్ మానేసారు, అంత మానేసారు అంతకుముందు.
2,000 తులం బంగారం అన్నాడు, 4,000 పెంచుతానన్నాడు.
చేస్తా.
4,000 పెంచలేదు, 2,000 కానీ ఇక అంతే అంటారు వాళ్ళకి. మరి అంతనే అంతలేవా వెళ్తానా వెళ్తలేవా మరి.
చేసులేకి
నీకు ఆ 2000 ఎవరు ఇచ్చిల్లే? ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చింది
2,000
కేసీఆర్
2000?
కేసీఆర్ ఇచ్చిండు.
కేసీఆర్
కేసీఆర్ ఇచ్చిండా? కేసీఆర్ అంటే నవ్వొస్తుంది ఎందుకో.
అవతల మంచిగా కానీ
గంతే ఉన్నది.
ఇప్పుడు కాంగ్రెస్ అంటే ఏమో నవ్వొత్తలేదు,
నువ్వు కొమ్మ.
అదే 2004 అడిగా మరి 4 వేరే 2000 ఉంటుంది కాదు ఇప్పుడు 4 లేదు ఇప్పుడు వరకు కూడా.
అంతేనా?
అంతే కదా, ఎందుకు అవుతుంది.
ఆహా.